గనుక ప్రభునందు ప్రియులారా, నిజముగా దేవుని కొరకు మీరు నలిగిపోతూ యథార్థమైన సేవ చేస్తున్న వారైతే మీరు నిరాశ పడొద్దు. మీ బహుమానం ఆయన దగ్గర ఉంది, అది తీసుకొని వస్తున్నాడు. వట్టి చేతులతో రావడం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా మీరు దేవుని కొరకు నలిగిపోయి కష్టపడి త్యాగము చేసి గాయాలు పొంది మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని దేవుని కొరకు పానార్పణంగా పోయబడుతూ ఉన్నట్లయితే మీకు రావలసిన బహుమానం ఎక్కడికి పోదు. ఆయన దగ్గర భద్రంగా ఉంది, యేసయ్య దగ్గర. ఆ బహుమానం తీసుకొనే వస్తున్నాడు ఆయన. ఒకవేళ మీకు విరోధంగా, సత్య సంబంధులకు విరోధంగా ఎవడైనా కుట్రలు, రహస్యమైనటువంటి సమాలోచనలు ఎవడైనా చేస్తూ ఉంటే వాడికి రావలసిన జీతం కూడా ఆయన తీసుకొస్తున్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. మనము ధైర్యము తెచ్చుకొని తలలు పైకెత్తుకొని దైవ ప్రణాళికను అనుసరించిన సేవలో ముందుకు సాగిపోదాం. ఎంతమంది మనకు విరోధంగా కుట్రలు చేసినా మన గురి మాత్రం ఒకటే, రక్షణ పొందని వారికి సువార్త ప్రకటించాలి, రక్షణ పొందిన వారికి పౌలు బోధ ఏదో స్పష్టంగా తెలియపరచాలి, అందరినీ యేసు రాకడ కొరకు సిద్ధపరచాలి. ఎవడు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు, మన గురి వద్దకు మనం సాగిపోవాలి. దీనికి బహుమానం ఉంటుంది, కానీ ఇంకొకరికి పుల్లలు పెట్టిన దానికి బహుమానం ఉండదు, ఉండదు. జాగ్రత్త. I'm very eager to see the second coming of Christ. యేసయ్య రెండవ రాకడ కొరకు నేను ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నా. నా మీద కుట్రలు చేసిన వాళ్ళు తోలు ఊడిపోయే టైం అది నేను చూడబోతున్నాను. దేవుడు నన్ను గద్దిస్తాడా? అది కూడా చూస్తా, అది కూడా చూస్తాను నేను. నాకంత దమ్ముంది. ప్రతి సందర్భములో నేను చేసిన ప్రార్థనలన్నీ ఆయన సన్నిధిలో ఉన్నాయి. నా సంగతి ఏంటో ఆయనకు తెలుసు, ఇచ్చే బహుమానం ఇస్తాడు. కానీ ఉత్తి పుణ్యానికి నా మోచేయి నీళ్లు తాగి నా కాళ్ళు బిసికి, నువ్వు దేవుని తర్వాత నువ్వే దేవుడివి, నువ్వే ప్రవక్తవని డబ్బా కొట్టిన తర్వాత ఉన్నట్టుండి సడన్గా పల్టాయించి ఆయన మంచోడు కాదు అది కాదు, ఓ దాని మీద లక్షలు ఖర్చు పెట్టి గూడు పుటానీలు చేసి వేరే వేరే మీటింగులు పెట్టుకొని ఎన్ని గంటలు ఖర్చు చేశారు, ఎంత టైం ఖర్చు పెట్టారు. అవును, ఇప్పుడు వాళ్ళ అడ్రస్ ఏముందండి? అడ్రస్ ఏముందండి? ఓఫిర్ మినిస్ట్రీస్కు జర్మనీలో అడ్రస్ ఉంది, కెనడాలో అడ్రస్ ఉంది, యుఎస్ఏలో అడ్రస్ ఉంది, ఆస్ట్రేలియాలో అడ్రస్ ఉంది, న్యూజిలాండ్లో అడ్రస్ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా.
అన్ని చోట్ల మనకు అడ్రస్ ఉంది. వ్యతిరేకించిపోయిన వాళ్ళందరూ కలిసి కూడబలుక్కున్నారా? ఒక 2 నెలలు అయిన తర్వాత ఒకనోడు గెట్అవుట్ అంటే గెట్అవుట్ అనుకొని మళ్ళీ అడ్రస్ లేకుండా పోయారు. ఈ ముందుంది ముసళ్ళ పండుగ. హమ్ నై చూడెంగే, ప్రభు భీ ఉనే నై చూడెంగే ఉన్నది ముందు ముందు. మామూలుగా ఉండదు. సినిమా చూపిస్తా, సీటీ కొట్టిస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొట్టిన సీటీ? దేవునికి స్తోత్రం. నా ధైర్యం ఏంటంటే నేనెవరి జోలికి పోలే, అసలు ఎవరింటికి పోలేదు, ఎవరింటికి పోలేదు నేను. ఇన్ని వందల సార్లు వైజాగ్ పోతానా, అక్కడ ఎవరింటికి నేను సొంతగా పోలేను, వాళ్ళు వచ్చి తీసుకుపోవాలి. నేను ఒక్క దాసుబాబు ఇంటికైతేనే వెళ్ళగలను. ఇప్పుడు మనకి ఇంతమంది సంఘస్థులు ఉన్నారు, ఎందరింట్లోకి వస్తున్నా నేను? నాకు అసలు ఎప్పుడు టైమే ఉండదు. దేవునికి తెలుసు నేను టైం ఎలా గడుపుకుంటాను, ఎంత బిజీగా ఉంటానో. తినకుండా నిద్రపోకుండా దేహాన్ని నల్లగొట్టుకొని ఆత్మల రక్షణ కొరకు ఎంత పరిగెడతానో దేవునికి తెలుసు. నాకు విరోధంగా కొంతమంది అలెక్సంద్రులు ముఠా కట్టినప్పుడు వీడి తోలు ఊడిపోయే దినం కూడా దగ్గరకు వచ్చేసింది. ఒకవైపు గల్ఫ్ వార్స్ చూస్తూ ఉన్నాను. గల్ఫ్ యుద్ధాలను చూసి అలెక్సంద్రు ముఠా తోలు ఊడిపోయే రోజు కూడా దగ్గరకు వచ్చేసింది. మామూలు మాటలు కాదు. యేసు రాకడ నిజమైతే పౌలుకు బహుమానం వచ్చేది ఎంత నిజమో, అలెక్సంద్రు తోలుడిపోయేది కూడా అంతే నిజం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదుకు బహుమానం ఇవ్వడం ఎంత నిజమో, దావీదు శత్రువులందరూ దేవుని శిక్షకు గురి కావడం కూడా అంతే నిజం. దేవుడు నిజమైతే, బైబిల్ నిజమైతే, సంఘములోని దుర్మార్గులకు శిక్ష రావడం కూడా అంతే నిజం. భయంకరమైన దినం తీర్పు దినం. ఆ తీర్పు దినం కొరకు అందరము సిద్ధపడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.